ప్రేమలో ఎప్పుడైనా ఇచ్చి పుచ్చుకోవడాలకు సంబంధించిన లెక్కలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ అదే ప్రేమ పరాకాష్ఠకు చేరినప్పుడు అది ప్రతిఫలాన్ని ఏదీ ఆశించకుండా, అంటే ఎలాంటి లెక్కలు షరతులు లేకుండా కేవలం ఇవ్వడంగా మారుతుంది. కరుణ అంటే అదే. ఇప్పుడు బుద్ధుడి కరుణ గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి బుద్ధుడి ముఖంపై ఉమ్మేశాడు. అతడు ఒక బ్రాహ్మణుడు. ఆ రోజుల్లో బుద్ధుడి బోధనల పట్ల బ్రాహ్మణ పురోహిత వర్గాలు చాలా కోపంగా ఉండేవి. ఎందుకంటే వేదాలను వ్యతిరేకించిన బుద్ధుడి బోధనలన్నీ బ్రాహ్మణీకానికి వ్యతిరేకంగా ఉండేవి. తన ముఖంపై ఉమ్మిన ఆ బ్రాహ్మణునితో, నువ్వు చెప్పాల్సింది ఇంకా ఏదైనా ఉందా అన్నాడు బుద్ధుడు. ఇదంతా చూస్తున్న బుద్ధుడి శిష్యుడైన ఆనందుడు చాలా కోపంతో, అనుమతివ్వండి, వాడి సంగతి చూస్తాను అన్నాడు. వెంటనే బుద్ధుడు ఆనందుడితో, అతడు నీ ముఖంపై ఉమ్మలేదు కదా, ఎందుకంత ఆవేశపడతావు? అతడి ముఖం చూడు. ఆ ముఖంలో వ్యక్తమవుతున్న ఏమాత్రం తట్టుకోలేని వాడి బాధ నీకు కనిపించట్లేదా? అతడి పట్ల కాస్త కరుణ చూపించు. అతడు నాతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు, కానీ చాలా కోపంతో ఉన్న అతడికి తన కోపాన్ని వ్యక్తం చేసేందుకు మాటలు చాలట్లేదు.
నిజానికి నా సమస్య కూడా అదే. నేను నా జీవితమంతా అదే సమస్యతో బాధపడుతున్నాను. ఎందుకంటే నాకు తెలిసినదంతా మీకు చెప్పాలనుకుంటాను, కానీ అందుకు నాకు మాటలు చాలట్లేదు. అతడి పరిస్థితి కూడా అదే. నా ప్రేమను మీకు వ్యక్తం చేసేందుకు ఎలాగైతే నాకు మాటలు చాలట్లేదో, అలాగే అతడి కోపాన్ని నాకు వ్యక్తం చేసేందుకు అతడికి మాటలు చాలట్లేదు. ఏదైనా చెప్పేందుకు మాటలు చాలనప్పుడు చేతలు చోటు చేసుకుంటాయి అన్నాడు బుద్ధుడు. ఆనందుడికి బుద్ధుడు చెప్పింది అర్థమైంది. ఇద్దరూ అతడిని కరుణతో చూశారు. అంతా గమనిస్తూ తన కళ్లను చెవులను నమ్మలేకపోతున్న ఆ బ్రాహ్మణుడు ఒక్కసారిగా పెద్ద కుదుపుకు లోనయ్యాడు. తాను చేసిన వెధవ పనికి బుద్ధుడు ఆనందుడు తనను కొట్టినా అతడు అంతగా ఆశ్చర్యపోయేవాడు కాదు. ఎందుకంటే ఆ పరిస్థితిలో మామూలు మనుషులు అలాగే ప్రతిస్పందిస్తారు. కానీ కోపాన్ని మాటలతో వ్యక్తం చేయలేని తన అశక్తతను గమనిస్తున్న బుద్ధుడు కనిపిస్తున్నాడు. కరుణతో పూర్తిగా నిండిన బుద్ధుడి ప్రసన్న వదనం ఆ బ్రాహ్మణ్ణి వెంటాడడంతో ఆ రాత్రి అతడికి నిద్ర పట్టలేదు. తాను చేసిన తప్పు పని గురించి చింతిస్తున్న అతడి హృదయం పశ్చాత్తాపంతో నిండిపోయింది. దానితో నిద్రపట్టని ఆ బ్రాహ్మణుడు మర్నాడు ఉదయం పరుగు పరుగున వచ్చి బుద్ధుడి కాళ్లపై పడి వాటిని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు బుద్ధుడు ఆనందుడితో, చూడు, ఇతడి పరిస్థితి మళ్ళీ నిన్నట్లాగే ఉంది. తాను చేసిన తప్పు గురించి అతడు చాలా బాధపడుతున్నాడు. ఆ బాధను మాటల్లో చెప్పలేని అతడు ఇలా నా కాళ్ళు పట్టుకున్నాడు. ఏదైనా మరీ ఎక్కువైతే దానిని అవతల వారికి కేవలం మాటలతో చెప్పలేము. అప్పుడు దానిని చెప్పేందుకు ఏదో ఒక చర్య అవసరమవుతుంది అన్నాడు బుద్ధుడు ఆనందుడితో.
వెంటనే ఆ బ్రాహ్మణుడు ఏడుస్తూ, నన్ను క్షమించండి మహానుభావ, మీపై ఉమ్మేయడం నా అజ్ఞానానికి, నా అహంకారానికి, నా మూర్ఖత్వానికి పరాకాష్ట. పశ్చాత్తాపంతో నేను చాలా బాధపడుతున్నాను అన్నాడు. వెంటనే బుద్ధుడు అతడితో, దాని గురించి మర్చిపో, నిన్న గతించింది, అలాగే నిన్న జరిగిన సంఘటన కూడా గతించిన విషయమే కదా. నిన్న నాపై ఉమ్మేసిన మనిషి ఇప్పుడు నీలో లేడు. అలాగే నిన్న నీ ఉమ్ముపడిన మనిషి కూడా ఇప్పుడు నాలో లేడు. ఎందుకంటే అది గతించిన విషయం. ఇవాళ నువ్వు నేను కూడా కొత్త మనుషులమే. చూడు, ఇప్పుడు ఉదయిస్తున్న ఆ నిన్నటి సూర్యుడు కూడా ఇప్పుడు కొత్తగా ఉదయిస్తున్నవాడే. ప్రతిదీ కొత్తదే. ఎందుకంటే నిన్న అనేది గతించింది కాబట్టి నిన్న జరిగిన సంఘటన కూడా గతించిన విషయమే. కాబట్టి నిన్న అనేది ఇవాళ ఎప్పుడూ ఉండదు. నిన్నటి నువ్వు, నిన్నటి నేను నిన్ననే గతించాము. నిన్న జరిగిన దానికి ఇప్పుడు వచ్చి నన్ను మన్నించండి అని అడుగుతున్నావు. అది గతించిన విషయం. ఇప్పుడు నువ్వు నాపై ఉమ్మలేదు కదా, కాబట్టి ఇప్పుడు నేను నిన్ను ఎలా మన్నించగలను అన్నాడు బుద్ధుడు అతడితో. అది బుద్ధుడి కరుణ. పరాకాష్ఠకు చేరిన ప్రేమతత్వం అంటే అదే. ఎందుకంటే ప్రేమలో ఎప్పుడైనా ఇచ్చిపుచ్చుకోవడాలు, హెచ్చుతగ్గుల కీచులాటలతో కూడిన అలకలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ పరాకాష్ఠకు చేరిన ప్రేమలో కేవలం క్షమించే గుణంతో నిండిన పరిపూర్ణమైన కరుణ మాత్రమే ఉంటుంది. అదే ఈ అనంత విశ్వచైతన్య హృదయ స్పందన తత్వం.